ఆసరా పథకం ద్వారా ఆసరాగా ఉన్న మన కేసీఆర్ ను మనమంతా ఆశీర్వదిద్దాం. కారు గుర్తుకు ఓటేద్దాం, శంకరన్నను గెలిపిద్దాం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, శంకరన్నను ఓటేద్దాం, ఓటేద్దాం.
అందరి గతంలో కూడా చెప్పాను నేను, మీ ఇంచు భూమి పోతే నా బాధ్యత అని చెప్పిన. కానీ మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు కూడా చెప్పారు, మీరు అందరు విన్నారు, చూశారు. తండా బాగు చేసుకోవచ్చు. మరి గతంలో ఎవరైనా ఆలోచించారా మన గురించి? కాబట్టి దయచేసి మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, ఎవరైనా ఆలోచించారా తండాల గురించి? ఎవరైనా ఆలోచించారా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సవర్ణ జాతుల గురించి ఎవరైనా ఆలోచించారా? దయచేసి మనం ఓటేసే ముందు గత ఎవరైనా ఆలోచించారా? తండాల గురించి ఎవరైనా ఆలోచించారా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సవర్ణ జాతుల గురించి ఎవరైనా ఆలోచించారా? దయచేసి మన కేంద్ర మంత్రి మాట్లాడతాడు, కాంగ్రెస్ ఓటు వేయకుంటే మన తెలంగాణను తీసుకుపోయి ఆంధ్ర కలుపుతాడట. మరి ఆయన ఆంధ్రలో కలుపుతాడో మనం ఆంధ్రను పాయన.
అమ్నాగ్ల గ్రామంలో ఇలా ప్రోగ్రాము పెద్ద ఎత్తున కనివిని ఎరగని టైంలో నా అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ స్వాగతం పలికిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ నా మీడియా మిత్రులు కూడా చూస్తున్నారు, ఇది జనమా ప్రభంజనమా. చాలా పెద్ద ఎత్తున ఇలా స్వాగతం పలికిన మా అక్క చెల్లెలకు చరిత్రలో ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు చేయని పనులు మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు చేశారు. మళ్ళీ మేము కారు గుర్తుకే ఓటేసి కేసీఆర్ సర్కార్ను గెలిపిస్తాం అని చెప్పేసి ప్రభంజనంలాగా ప్రజలు కదిలి రావడం మీరు చూస్తున్నారు. అంతేకాదు, స్వాతంత్రం వచ్చి డెబ్బై రెండు సంవత్సరాలైనా నలభై ఆరు సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ఏం చేసిందో మేము చూశాం. పదిహేడు సంవత్సరాలు పరిపాలించిన టీడీపీ ఏం చేసిందో మేము చూశాం. ఇవాళ రైతు గురించి కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతుల గురించి ఆలోచించిన నాయకుడు ఎవరు లేరు. ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు ఆలోచించలే. ఇవాళ మా తండాలను గ్రామ పంచాయతీలు చేయడం కానీ, నా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, రైతు బీమా పథకం కానీ, రైతు బంధు పథకం కానీ, ఇవాళ ఎవరు రైతు గురించి ఆలోచించాలి. ఆ డిస్టిక్ మానుకోట జిల్లాను అన్ని విధాల అభివృద్ధి చేసే భాగ్యం కల్పించిన నా ప్రజలకు అవకాశం ఇచ్చిన మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారికి ప్రజల తరపున నా తరపున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నా. నేను అయ్యప్పను ఒకటే కోరుకుంటున్నా, అయ్యా ప్రజలు ఆలోచించాలి, ఏ ప్రభుత్వాలు ఏ పాలకులు ఏం చేశారో మీరు ఆలోచించి ఓటేయండి. దయచేసి మా కూటమి అదొక మాయా కూటమి నమ్మకండి. ఇవాళ మొన్న కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇరవై మూడో తారీఖు ఇవాళ బయ్యారంలో స్టీల్ ఉక్కు కర్మాగారం చేద్దామని చెప్పి ఇండస్ట్రీ చేద్దాం నిర్మిద్దామని, అలాగే మన కే సముద్రాన్ని మున్సిపాలిటీ కానీ, ఇవాళ ఇనుగుర్తి మండలాన్ని చేయడం కానీ, ఇవాళ పట్టా భూములు ఇవాళ పద్దెనిమిది గ్రామాలు రెవెన్యూ తోటి పోడు భూములతోటి ఇబ్బంది పడుతున్న నా రైతు సోదరులకు అందరికీ పట్టా పాస్బుక్లు ఇచ్చి రెండు విడతలుగా చెక్కులు ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు దయచేసి మీరందరూ అర్థం చేసుకొని మీ అమూల్యమైన ఓటు, మీ పవిత్రమైన ఓటు కారు గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మీ శంకర్ నాయక్. దయచేసి మీరందరూ మంచి మనసుతో కారు గుర్తుకే ఓటేయండి. జై.